హాయ్ గైస్, ఈరోజు ఐదవ పాఠం నగరగీతం అనేటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి ప్రశ్న సమాధానం. అది ఏమిటంటే, అలిశెట్టి ప్రభాకర్ గారు దీన్ని కవిత రూపంలో మనకు అందివ్వడం ప్రక్రియ. నగరంలో తీరిక దక్కదు, కోరిక చిక్కదు అని కవి ఎందుకన్నాడు? ఇది ప్రశ్న. అయితే మనం ఎలా క్రియేట్ చేసి రాయాలి? జవాబు: నిజమే, నగరజీవికి తీరిక చిక్కదు. నగరాలలో పనిచేసే స్థలాలు దూర దూరంగా ఉంటాయి. ఉదయమే బయలుదేరి దూరంగా ఉన్న తమ కార్యాలయాలకు, పనులకు పరుగులు తీస్తారు. పరుగులు పెడుతూ పోవాలి. సమయం అంతా వెళ్ళి రావడానికి సరిపోతుంది. ఆ పైన మధ్యలో ట్రాఫిక్ జామ్లు, అనేక ఇబ్బందులు. అందుచేత వారికి తీరిక దొరకదు. ఎంత సంపాదించినా నగరంలో జీవనం చేయడానికి ఖర్చుకి డబ్బులు సరిపోవు. చిన్న సంపాదనతో వారి కోరికలు తీరవు. విలాసవంతమైన జీవితం ఉండదు. అందువల్లనే నగరవాసులకు తీరిక దక్కదు. పోనీ ఎలా అని అనుకున్నది ఏదైనా సాధించగలుగుతామా అంటే సాధించలేము. ఇది అలిశెట్టి ప్రభాకర్ గారి స్వీయ భావన, ఆయన అనుభవించింది చెప్పారు.